నిన్న సభలో అటు మన Pawan Kalyan మాట్లాడిన తర్వాత చాలామంది ఆయనని ఊసరవెల్లితోని పోల్చడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఒక I guess ఆయన పార్టీ స్టార్ట్ చేసిన కొత్తలో అప్పట్లో ఆయన మీటింగ్స్ పెట్టినప్పుడల్లా నార్త్ వాళ్ళు మనల్ని చాలా అంటే చాలా తొక్కేస్తూ ఉంటారు, సౌత్ వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళాలి, మన సౌత్ ఇండస్ట్రీ ముందుకు వెళ్ళాలి, సౌత్ రాష్ట్రాలని ముందుకు వెళ్ళాలని చెప్పేసి మాట్లాడారు. కానీ నిన్న మాత్రం తమిళనాడుకి సంబంధించి వాళ్ళు ఎక్కడైతే భాష గురించి చాలా అంటే చాలా పోరాటం చేస్తున్నారో, ఇప్పుడు ఆయన మాత్రం అక్కడ ఏమంటున్నారంటే హిందీకి సంబంధించి మీకు మీ సినిమాలకి సంబంధించి అక్కడ వచ్చిన డబ్బులు కావాలి, అన్నీ కావాలి, మీకు పని చేసుకునే వాళ్ళకి హిందీ నుంచి వచ్చిన వాళ్ళు, నార్త్ నుంచి వచ్చిన వాళ్ళకి లేబర్లో అన్నిటికీ కావాలి, కానీ మీ రాష్ట్రానికి సంబంధించి మాత్రం వాళ్ళ వాళ్ళకి మీకు సపోర్ట్ చేయరు అన్నట్టుగా మీ రాష్ట్రం అన్నీ మీకు నచ్చినట్టే ఉంటాయి. ఇలా ఆయన మొత్తం తమిళ్కి ఇటు హిందీకి యాంటీగా మాట్లాడుకుంటూ హిందీని ఫుల్ సపోర్ట్ చేశారనమాట. దాని గురించి ఏమంటారు?
సో ఖచ్చితంగా Pawan Kalyan గారు ఒక మాట అన్నారు, ఇదివరకట్లాగా రోజులు లేవు, రోజులన్నీ మారిపోయినాయి. అంటే ఏ రోజు ఇప్పుడు ఇదివరకు అంటే ప్రతి దాన్ని కల్చర్ కానీ ఇంట్లో మాట్లాడుకునే మాటలు కానీ అన్నీ కూడా ఒక పద్ధతి అంతా ఇది ఉండేది. ఈరోజు మనుషులకు అంత టైం లేదు, ఎందుకంటే ఈరోజు మనీ అండ్ పవర్ మాట్లాడుతున్నాయి కాబట్టి. సో ఖచ్చితంగా రోజులు మారిపోయినాయి, అందరూ ఇదివరకు అనుకున్నట్టుగా లేరు మనుషులు. సో అదేవిధంగా పద్ధతులు కూడా మార్చాలి ఖచ్చితంగా. సో రాను రానున్న రోజుల్లో మన పద్ధతి కాపాడాలి అంటే ఖచ్చితంగా దానికోసం అందరూ ఎవరి కాళ్ళకి ఇన్సైడ్ ఉండాలి, అది కాపాడుకోవాలనే మెంటాలిటీ. సో అదేవిధంగా ఆయన మాట్లాడటం జరిగిందనమాట. సో హిందీ వాళ్ళు తమిళ వాళ్ళకి వద్దు అంటున్నారు, మరి సినిమాలు ఎందుకు అక్కడ రిలీజ్ చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు పనుల్లో పెట్టుకుంటున్నారు అది ఇది అని చెప్పి. సో మరి అదేవిధంగా హిందీ ఒకప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, సో సౌత్ సినిమా అంటే ఆయన పవర్ స్టార్గా ఉన్నప్పుడు సౌత్ సినిమా అనేది బాగుండాలి. సో చిన్నగా లైట్గా అప్పుడు రాజకీయాలు అంతలో దిగలేదు ఆయన. సో తర్వాత తర్వాత దిగి ఆయన కూడా చెప్పారు, నేను రాజకీయాలు నేర్చుకుంటున్నాను, నాకు పూర్తిగా తెలియదు. అది అది తెలియని టైంలో పెట్టిన మాట అది. ఒకప్పుడు తన ఇండస్ట్రీ కోసం, అంటే ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ బాగుండాలి, సౌత్ సినిమా బాగుండాలి, ఎందుకంటే అప్పుడు నార్త్ వాళ్ళ డామినేషన్ అట్లా ఉండేది. ఆ రోజున ఆయన అన్న మాట అది, అంటే హిందీ వాళ్ళు వెళ్ళిపోండి అనే విధంగా. ఈ రోజున మన సినిమా కల్చర్ కానీ ఆయన అన్నట్టుగా అన్నీ మారినాయి. సో ఈ రోజు మనం మన సినిమాలో హిందీ వాళ్ళు చూస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కంటెంట్ లేక. సో మరి ఖచ్చితంగా Pawan Kalyan గారు ఆ మాట అనే స్థాయికి వచ్చారు అంటే ఖచ్చితంగా, ఎందుకంటే అర్థం చేసుకున్నారు పరిస్థితిని. ఆ రోజుకి ఈ రోజుకి పరిస్థితులు మారినాయి, అదే ఆయన అర్థం చేసుకునే ఈరోజు మనం కాపాడుకోవాలంటే మరి డైరెక్ట్ కేంద్రం నుంచి సపోర్ట్ కావాలి. మరి ఖచ్చితంగా అది సపోర్ట్గా మాట్లాడితేనే అక్కడ పని అంతా జరుగుద్ది అనమాట. సో మరి దాంట్లో ఆయన అప్పుడు వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే తెలియనితనం. ఇప్పుడు ఏంటంటే మొత్తం క్లారిటీగా అనుకున్న మాట మాట్లాడే మాట ప్రతిదీ ఆలోచించి మాట్లాడాలి, ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తున్నారు కాబట్టి. సో ఆయన ఎప్పుడైతే ఈ సెక్యులరిజం ఇదంతా కూడా దీనిలోకి దిగారో, సో అప్పటి నుంచి కూడా మొత్తం సనాతనిలాగా కంప్లీట్గా దాని గురించి అర్థం చేసుకుని దిగాం కాబట్టి ఇంకా దానికి వెనకడుగు వేసేది లేదు కాబట్టి అవతలేపు ఎవడున్నా కూడా ఎదురు సమాధానం చెప్పే రేంజ్లో నిలబడుతున్నాడు. ఎందుకంటే Pawan Kalyan గారికి ఉన్న గట్స్ అవి. సో ఖచ్చితంగా ఆ రోజు ఎప్పుడైతే అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఒక మెచ్యూరిటీ లేని టైం అని తీసుకోవచ్చు అనమాట. సో అప్పుడు ఏంటంటే ఇండస్ట్రీ బాగు కోసం ఆలోచించిన వ్యక్తి ఈరోజు రాష్ట్ర ప్రజలు దేశం గురించి, దేశంలో ఉన్న మతం గురించి ఆయన ఆలోచిస్తున్నారు. సో మరి అది ఆ కేంద్రం కూడా సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఈరోజు ప్రతిదీ కూడా ఆలోచించి వాళ్ళ సపోర్ట్ తీసుకుని అన్నీ కూడా పర్ఫెక్ట్గా మాట్లాడతారనమాట. సో కొంతమంది దృష్టిలో ఏంటంటే అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడిన మాటలు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకుని, సో మరి నిజంగానే రోజులు మారినాయి కాబట్టి ఇంకా అదే పాయింట్ ఆఫ్ వ్యూ చేస్తే వాళ్ళకి ఆయనకు వచ్చే నష్టమేం లేదు ఖచ్చితంగా. సో ఆయన తప్పులు ఏమైనా ఉంటే ఆయన పాతవి చూసుకుని అన్నీ సరిదిద్దుకుంటూ ఉంటారు. సో ఎవరికన్నా ఇప్పుడు జగన్ రెడ్డి అయితే ఇంకా ఎన్నో మాట్లాడతాడు, తమిళనాడు వాళ్ళు కూడా ఎన్నో మాట్లాడతారు. సో తప్పులు అనేవి పాతకి కొత్తకి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఈయన ఇప్పుడు కంప్లీట్గా అర్థం చేసుకుని స్టెప్ బై స్టెప్ ఒక గ్రోత్ అవుతున్నాడు. ఈ గ్రోత్ అయ్యే టైంలో లాగడానికి చాలామంది చూస్తారు. సో ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు అట్లాంటి వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు అనమాట. సో ఏంటంటే Pawan Kalyan గారికి వెంట్రుక కూడా ఊడదు వీళ్ళ వల్ల. సో ఆయన వెళ్ళే ప్రయత్నం అంతా కూడా జన సైనికులు ఖచ్చితంగా రోజుకు రోజుకి ఇది సంఖ్య పెరుగుతుంది. సో ఖచ్చితంగా రేపన్న రోజున ఒక మంచి భవిష్యత్తును అయితే ఆయన జనాలకి చూపిస్తారు ఖచ్చితంగా. అది అర్థం చేసుకున్నవాడు ఆయనతో ఉంటాడు, లేకపోతే ఇట్లాగా సెటైర్లు వేసుకుంటూ కూర్చుంటారు అనమాట.